Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
మేడ్చల్ మున్సిపాలిటీ పరిధిలోని మేడ్చల్ స్టేషన్లో జరిగిన అమృత్ భారత్ స్టేషన్ పథకంలో భాగంగా సుమారు నలభై ఒక వేల కోట్లతో ఐదు వందల యాభై నాలుగు రైల్వే స్టేషన్ పునరాభివృద్ధికి మరియు పదిహేను వందల రోడ్ ఓవర్ బ్రిడ్జిలు, అండర్ పాస్లో జాతికి అంకితం శంకుస్థాపన ప్రారంభోత్సవం కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. మేడ్చల్ జిల్లా కేంద్రమైన మేడ్చల్ నగరంలోని రైల్వే స్టేషన్ను చారిత్రాత్మకమైన రైల్వే ఆధునీకరణలో ప్రధాని narendra modi శంకుస్థాపన చేస్తున్న అమృత్ రైల్వే స్టేషన్ నిర్మాణంలో పాలు పంచుకోవడం సంతోషంగా ఉంది. సుమారు నలభై ఒక వేల కోట్లతో మరో ఐదు వందల యాభై నాలుగు స్టేషన్లలో ఆధునీకరించడం, అందులో మేడ్చల్ రైల్వే స్టేషన్ను స్థానం కల్పించడం పట్ల భారత ప్రధాని నరేంద్ర మోదీకి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
मीडिया के प्रतिनिधि और सभी देशवासियों को हम धन्यवाद देते हैं। और इसी के साथ हमारा आज का कार्यक्रम यहाँ पर समाप्त होता है।
గారి తర్వాత ఈరోజు మన దగ్గర స్టేషన్ ఇనాగ్రేషన్ అయింది.
स्वागत करें। जनप्रिय जनसेवक प्रधानमंत्री श्री narendra modi ji के मार्गदर्शन में विकसित भारत निर्माण।
ఈరోజు భారతదేశంలోనే ఒక చరిత్ర Amrit Bharat ఐదు వందల యాభై మూడు railway స్టేషన్లు అభివృద్ధి కార్యక్రమంలో భూమి పూజ జరిగింది.
Event a grand success. I also thank our dedicated workforce of all the branches for rendering their services. As we have laid the foundation stone for redevelopment of works at stations under Amrit Station scheme and dedicate or lay foundation stone for R U Bs underpass, let it be a reminder that we are not building a structures but creating opportunities for Thank you for being a part of this historic ceremony.
దానికి తోడు పదిహేను వందల under బ్రిడ్జ్లు కానీ, flyovers కానీ ఇవన్నీ కూడా ఈరోజు ప్రధానమంత్రి గౌరవ modi గారు ప్రారంభించడం చాలా సంతోషమైన విషయం దేశంలో.
Jai Hind.
ఎందుకంటే రైల్వే స్టేషన్లు ఇన్ని రోజులు ఒక ప్రయాణికులకు ఫెసిలిటీస్ కానీ, టాయిలెట్స్ కానీ, కూర్చుంటేందుకు కానీ ఇవన్నీ కూడా కరెక్ట్ లేకుండే, ఇప్పుడు దేశ విదేశాలలో ఎట్లుంటాయో విదేశాలలో ఎట్లుంటాయో ఆ మాదిరిగా ఒక ఎయిర్పోర్ట్ల మాదిరిగా మన రైల్వే స్టేషన్లన్నీ కూడా మారుతున్నందుకు ప్రధానమంత్రికి ధన్యవాదాలు. జై భారత్.
ఈరోజు గౌరవనీయులైన ప్రధానమంత్రి గారు అమృత్ భారత్ స్టేషన్ పథకం కింద ఐదు వందల యాభై నాలుగు రైల్వే స్టేషన్లు, తర్వాత పదిహేను వందల కంటే ఎక్కువ రైల్వే ఓవర్ బ్రిడ్జి, అండర్ బ్రిడ్జిని దేశానికి డెడికేట్ చేశారు. ఆ భాగంగా మన మన హైదరాబాద్ డివిజన్ హైదరాబాద్ డివిజన్ కింద వస్తే మా మొత్తం ముప్పై తొమ్మిది ఉన్నాయి. అందులో పది రైల్వే స్టేషన్లు, ఇరవై తొమ్మిది ఆర్ఓబి, ఆర్యూబీలు ఉన్నాయి. అండ్ ఎస్పెషల్గా ఈ ఫంక్షన్ ఇక్కడ జరిగిన దాంట్లో ఇక్కడ వెయ్యి కంటే పైగా ఎక్కువ మంది జనాలు పార్టిసిపేట్ చేశారు. ఈ ప్రాజెక్ట్ కోసం eight point three seven crores allot చేశారు. అండ్ ఈ పనులను చాలా తొందరగా చేయడానికి మేము ట్రై చేస్తాం.
ఏం మాట్లాడుతాం?